telangana లో ఆరు గ్యారంటీల పథకాల అమలుకు క్యాబినెట్ సబ్ కమిటీ వేసిన రాష్ట్ర ప్రభుత్వం. అభయహస్తం హామీలకు సంబంధించి ఒక కోటి ఐదు లక్షల దరఖాస్తులు వచ్చాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు. అభయహస్తం హామీలకు సంబంధించి వచ్చిన ఈ దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజాపాలన కార్యక్రమాన్ని అధికారులు విజయవంతంగా పూర్తి చేశారన్నారు. ప్రతి గ్రామం నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు చెప్పారు. ప్రజాపాలన సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష ముగిసిన అనంతరం పొంగులేటి మీడియాతో మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నలభై రోజుల్లో నెరవేరుస్తామని ఎక్కడా చెప్పలేదని మంత్రి స్పష్టం చేశారు. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పినట్లు గుర్తు చేశారు. ప్రస్తుతం ముప్పై వేల మంది ఆపరేటర్లతో డేటా ఎంట్రీ వేగంగా జరుగుతుందన్నారు. ఆరు గ్యారెంటీల అమలుకు క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. కమిటీ చైర్మన్గా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. కమిటీ సభ్యులుగా తాను, మంత్రి శ్రీధర్ బాబు ఉంటామని వివరించారు. నిజమైన లబ్ధిదారులు అభయహస్తం పథకాలు అందజేస్తామని కూడా స్పష్టం చేశారు. సో ఈ కమిటీ అర్హులు ఎవరు ఏంటి అనేది మొత్తం క్లియర్గా అన్నీ చేసిన తర్వాత ఈ పథకాలు ఎలా ఇంప్లిమెంట్ చేయాలి ఏంటి అనేది అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.